హాయ్ అండి, నేను ఈరోజు vamu rice చేయాలనుకుంటున్నాను. ఇంట్లో ఎవరు లేరు, ఒక్కదాన్నే ఉన్నాను కదా, ఇంకా కూరగాయలు ఏం వండుకుంటానులే అనేసి వాము రైసు చేయాలని అనుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఘాటు ఘాటుగా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. అన్నం వండిన వెంటనే ఈ విధంగా చేసేసుకొని తినాలి. డైజెషన్ కూడా మంచిది. అంతేకాదు వెయిట్ తగ్గాలి అని అనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా ఫ్లేవర్ రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. తినడానికే కాదండి, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. కాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి, వెయిట్ లాస్ అవుతారు. నేను అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకుంటూ ఉంటాను ఒక్కదాన్నే ఉన్నప్పుడు. అందరికీ అందరూ ఉన్నప్పుడు కూరలు అవి వండాల్సిందే కదా, ఇంకా ఒక్కరు ఉన్నప్పుడైనా కొంచెం రెస్ట్ దొరుకుతుందని ఈ విధంగా చేస్తాను. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం పదండి.
vamu rice కోసం అన్నం అయితే వండేసుకున్నాను చూడండి. ఇంకా అన్నం దించేసి వేరే గిన్నె పెట్టుకుంటున్నాను. కొద్దిగా సరిపోతుంది, ఒకటిన్నర స్పూన్ అంత వేసుకున్నాను ఆయిల్. ఇంకా పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకున్నాను ఇందులో. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా పసుపు, ఇంకా ఒక ఒక స్పూను, ఇంకా ఒక్కొక్క పావు స్పూన్ వరకు వేసేసుకుంటున్నాను. కొంచెమే కదా రైసు, మరీ ఘాటు అయిపోతుందనేసి ఒకటి పావు స్పూన్ వేసుకున్నాను. ఇంక ఇప్పుడు ఇందులో రైస్ వేసేసి కలగలుపుకోవడమే, అయిపోయినట్టే రైసు. కావాలంటే వెంటనే తినచ్చు, లేదంటే కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తినచ్చు, బాగుంటుంది.
చూశారు కదా ఏ విధంగా చేశానో, చాలా బాగుంటుందండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది, చాలా సింపుల్. ఒంట్లో బాగాలేనప్పుడు కానీ, లేదంటే ఒక్కరమే ఉన్నాం కూర ఏం చేస్తాంలే అని అనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకొని తినొచ్చు. నేనైతే ఒక్కదాన్నే ఉన్నప్పుడు అప్పటికప్పుడు ఈ విధంగా చేసేసుకుంటాను సింపుల్గా. సింపుల్ ఇంకా టేస్టీ ఇంకా హెల్దీ కూడా. వాము అంటే డైజెషన్కి ఇంకా కాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఎక్కువ వాము తీసుకుంటూ ఉండాలి. అంతేకాదు ఇది చలికాలంలో చాలా ఎక్కువ తీసుకోవాలి. వాము తీసుకోవడం వల్ల డైజెషన్ పవర్ పెరుగుతుంది, ఇంకా కాళ్ళ నొప్పులు తగ్గుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అందుకోసమని నేను అన్ని విధాలుగా ఆలోచించి ఈ విధంగా వాము పౌడర్ చేసి పెట్టుకుని చేసేసుకుంటూ ఉంటాను. రైస్ ఈ విధంగా తింటూ ఉంటే ఘాటు ఘాటుగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.